ఆ మధ్యకాలంలో ఓ ఇద్దరు కొత్తగా పెళ్ళైనటువంటి భార్యాభర్తలు ఉన్నారు. టౌన్లో ఉంటారు వాళ్ళు. ఆ అబ్బాయి మంచి ఉద్యోగం చేస్తాడు, ఆ అమ్మాయి ఇంట్లో ఉంటుంది. అయితే ఓ రోజు ఆఫీస్కి వెళ్ళక మునుపు ఆ భార్యకి భర్తకి ఇద్దరికి గొడవైంది. ఆ అబ్బాయి చడమడ ఆ అమ్మాయిని తిట్టేసి తన బ్యాగ్ తీసేసుకొని వెళ్ళిపోయాడు, ఆఫీస్కి వెళ్ళిపోయాడు. కానీ కొంచెం బాధ ఉంది. సరే సాయంత్రం ఇంటికి వెళ్ళినాక చూద్దామని అనుకున్నాడు. కానీ ఇంటికి వచ్చేసరికి ఆ అమ్మాయి కొంచెం ఇబ్బందికరంగా ఉంది, నన్ను తిట్టిపోతాడా అన్నట్టుగా. ఇంక ఈ అబ్బాయి కూడా ఏం పలకలేదు, ఈ అబ్బాయి కూడా ఏం మాట్లాడలేదు. వెళ్ళాడు, ఏదో ఫ్రెష్ అప్ అయ్యాడు. తిందామని చూసేసరికి టేబుల్ మీద ఆల్రెడీ వండిని కొన్ని పాత్రలు పెట్టున్నాయి. వెళ్ళాడు, చూశాడు, ఆ అమ్మాయి ఏమన్నా భోజనం పెట్టిద్దేమోనని. అట్లా ఆ అమ్మాయి మౌనంగా ఉంది, నువ్వే నన్ను పలకరించాలన్నట్టు మౌనంగా ఉంది. కొద్దిసేపు చూసి తర్వాత ఆ అబ్బాయి వడ్డించుకొని తినేశాడు, వెళ్ళి పడుకున్నాడు. ఏం కూడా మౌనంగా ఉంది. ఏదన్నా సరుకులు ఇంకా అది ఫస్ట్ రోజు, రెండో రోజు, మూడు, అట్లా 3-4 రోజులు గడిచాయి. అలా అని ఇంట్లో కార్యక్రమాలు ఏం ఆగట్లేదు. కూరగాయలు అయిపోతే తెస్తున్నాడు, ఆమె బట్టలు ఉతుకుతుంది, ఇస్త్రీ చేపిస్తుంది, అన్నీ ఉన్నాయి. కానీ ఇద్దరి మధ్యలో మాత్రం సమాధానం లేదు. దాదాపు ఒక నెల 2 నెలలు గడిచిన తర్వాత ఆఫీస్కి వెళ్ళి ఒకరోజు తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు వాళ్ళ బాస్ చెప్పాడట, ఏమయ్యా రేపొద్దునే మనం వేరే ప్రాంతానికి, దూర ప్రాంతానికి క్యాంపుకి వెళ్ళాలి, పొద్దున్నే 5 గంటలకల్లా ఆఫీస్ దగ్గరకు వచ్చేసి మనం అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళి అక్కడి నుంచి వేరే దేశం వెళ్ళాలని చెప్పాడట. సరే అనని ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఈ అబ్బాయికి ఒక అలవాటు ఉంది. ఏంటిదనంటే పెందల కన్నే నిద్ర లేవడు, ఎప్పుడో లేస్తాడు. పెందల కన్నే లేవాలి, అలారం పెట్టుకోవచ్చు కదా అంటే అలారం పెట్టుకున్నా సరే నిద్ర మబ్బులో అలారాన్ని అలా నొక్కేసి నిద్రపోతాడు. అందుకని ఇప్పుడు ఎట్లా రేపు పొద్దున్న నేను ఆఫీస్కి వెళ్ళాలి కదా అని ఒక సమస్య ఏర్పడింది. అందుకని భార్య దగ్గరికి వెళ్ళి చెప్దాం అనుకున్నాడు, అమ్మాయి రేపు పొద్దున్నే నేను ఆఫీస్కి వెళ్ళాలి, నన్ను కొంచెం పెందల కన్నా నిద్రలేపు అని చెప్దాం అనుకున్నాడు. కానీ అహం అడ్డం వచ్చింది. ఆ అమ్మాయి తప్పు చేసింది, ఇన్ని రోజుల నుంచి నాతో మాట్లాడుకుంది, నేనెందుకు మాట్లాడాలి, ముందు మొదట ఆ అమ్మాయే మాట్లాడాలి అని కొంచెం ఈగో అహం అడ్డం వచ్చి ఆగిపోయాడు. కానీ పొద్దున్నే వెళ్ళకపోతే బాసు తిడతాడు కదా అని ఆలోచిస్తా ఆలోచిస్తుంటే మెరుపులాంటి ఆలోచన వచ్చింది. పేపర్ ఒకటి తీసుకొని పేపర్ మీద రాశాడు, ఆ అమ్మాయి పేరు రాసి, అమ్మాయి రేపు పొద్దున్నే 5 గంటలకల్లా నేను ఆఫీస్కి వెళ్ళాలి, నన్ను 4 గంటలకే నిద్ర లేపవా అని పేపర్ రాసి ఒకటే బెడ్ మీద ఆమె అటు తిరిగి పడుకుంది, ఈయన ఇటు తిరిగి పడుకుంటాడు. ఇటుగుండా తిరిగి వచ్చి ఆ అల్మారలో ఏదో వస్తువులు ఉంటాయి కదా, ఒక దాన్ని కింద పడేసినట్టు చేసి ఆ కింద పడ్డ వస్తువుని తీసి పేపర్ పెట్టి దాని మీద ఇది వెయిటర్ లాగా పెట్టాడు. ఆ అమ్మాయి చూసింది, మొత్తానికి ఏదో పేపర్ పెట్టినట్టున్నాడని మళ్ళీ తిరిగి వెళ్ళి అటు తిరిగి పడుకున్నాడు. ఆ అమ్మాయి పేపర్ తీసుకుంది, చదివింది. ఓహో, పొద్దున్నే 5 గంటలకి అలా నువ్వు ఆఫీస్కి వెళ్ళాలి, 4 గంటలకు నిద్ర లేపమన్నా అదే కదా, లేపుదాంలే అనుకుంది. నిద్రపోయింది. ఆ అమ్మాయి పెందలకన్న లేచింది. 3:30 గంటలకల్లా లేచింది ఆ అమ్మాయి. లేచిన తర్వాత భర్తను లేపుదాం అనుకుంది, ఏమండి అని లేపుదాం అనుకుంది. మళ్ళీ గుర్తొచ్చింది ఆ అమ్మాయికి కూడా, ఇన్ని రోజులు నాతో గొడవపడి అసలు నాతో మాట్లాడకుండా ఉన్నాడు, నేనెందుకు పలకరించాలి మొదట అతనే నాతో సమాధాన పడాలి అనని ఈ అమ్మాయి కూడా తెలివైన పని చేసింది. పేపర్ తీసుకొని, ఏమండి 3:30 అయింది, 5 గంటలకల్లా ఆఫీస్కి వెళ్ళాలన్నా కదా, నిద్ర లేవండి అనని పేపర్లో రాసి ఆయన నిద్రపోతున్నాడు కదా అవతల పక్కన తీసుకెళ్ళి పెట్టింది. ఆయన ఎప్పుడు లేచాడు? తెల్లారి పొద్దున ఎప్పుడు 6:30కో 7 గంటలకో ఎప్పుడో లేచాడు. ఇంకా మళ్ళా ఫ్రెష్గా గొడవ స్టార్ట్ అయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఫ్రెష్ గొడవ, పాతది పోయింది, నన్ను ఎందుకు నిద్ర లేపలేదు నువ్వు అని అంటే, నువ్వు నాకు చెప్పావా? చెప్పాను కదా, పేపర్ రాసాను, నేను కూడా పేపర్ రాశాను కదా. ఇంకా ఈ పేపర్ కాడ మళ్ళా గొడవ. దాన్ని ఏమంటారు? సమాధానం అంటారా? ఏమంటారు కదా? కొన్ని కుటుంబాలు ఇలాగే ఉంటాయి. చూడ్డానికి ఒకే కొంపలో ఉంటారు, కలివిడిగా ఉన్నట్టుగానే ఉంటారు బయట నుంచి చూసే వాళ్ళకి, కానీ అసమాధానం, సమాధానం లేని పరిస్థితి. ఆయన అటు మనుషులు ఇటు వస్తున్నారనుకో, ఇటు నుంచి పోయే వాళ్ళు ఉంటారు. అర్థమైంది? ఇప్పుడు పలకరించాల్సి వచ్చిద్దేమో అని దాటిపోయేటువంటి వాళ్ళు ఉంటారు. అలాంటి పరిస్థితి దేవుని పిల్లలమై ఉండి సాటివారి పట్ల మనం వ్యవహరిస్తే అది అసమాధానం. ఖచ్చితంగా దేవుడు దాన్ని పరిగణలోకి తీసుకుంటాడు. ఇది మంచి ఫలం కాదు, వీళ్ళు చెడ్డ ఫలం ఫలిస్తున్నారని పరిగణలోకి తీసుకుంటాడు ఆయన. కాబట్టి మన నుంచి దేవుడు ఏం ఆశిస్తాడంటే మంచి ఫలం. ఏంటి? సమాధానం. అవును, వాళ్ళు కొంచెం ఇబ్బందికరంగానే ఉన్నారు. ఇబ్బందికరంగా ఉన్నా సరే వెళ్ళి ఎదురుంగా వెళ్ళి వందనాలు చెప్తే, శత్రువైనా సరే భోజనం పెడితే నెత్తి మీద నిప్పులు కుప్పగా పోయిదు అనే లేఖనం సాక్ష్యం ఇస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని పిల్లలకి ఆ లక్షణం ఉండాలి. వాళ్ళు మరి చీపుగా అనుకుంటారేమో అంటే అనుకుంటే అనుకోని, కానీ దేవుడు మాత్రం మంచి ఫలం ఫలిస్తున్నావని అనుకుంటాడుగా. ఆయన నన్ను అనుకుంటే చాలు, అనుకుంటే చాలు, తప్పకుండా కృప పొందుతావు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మంచి ఫలములు ఖచ్చితంగా మనం ఫలించాలి. ఏదో చర్చికి వెళ్తున్నాం అంటే కుదరదు. వెళ్తున్నావు, ఆ దేవుడికి తగ్గ ఫలము నీ జీవితంలో నుంచి ఉత్పన్నం కావాలి. నీలో నుంచి ఆ ఫలాలు బయటకు వ్యక్తం చేయబడాలి. అప్పుడు ఆయన నామము మహిమపరచబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక.